ఈరోజు మనం కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం చదువుదామండి. బ్రాహ్మణులిట్లు చెప్పిరి: అంబరీష మహారాజా, నీకిప్పుడు రెండు ప్రక్కల నుంచి ఉరితాడు ప్రాప్తమైనది. ఇది నీ పూర్వపాతకము వలన సంభవించినది. ఈ విషయమందు మేము నిశ్చయించుటకు సమర్థులము కాము. పారణను ఆపితిమా హరిభక్తికి లోపము కలుగును. పారణ చేయించితిమా దూర్వాసురుడు శాపమిచ్చును. కనుక ఎట్లయినను కీడురాక తప్పదు. అందులకు ఆలోచించి నీవే నిశ్చయించుకొనుము. బ్రాహ్మణులు ఇట్లు చెప్పిన మాటలను విని రాజు వారితో తన నిశ్చయమును ఇట్లని చెప్పెను. ఓ బ్రాహ్మణులారా, హరిభక్తిని విడిచుట కంటే బ్రాహ్మణ శాపము కొంచెం మంచిది. నేనిప్పుడు కొంచెము జలము చేత పారణ చేసెదను. ఈ జలపానము భక్షణమగును. ఇది భక్షణమగునని పెద్దలు చెప్పియున్నారు. ఇచ్చట సత్యార్థ బోధక ప్రమాణము కాబట్టి జలపారణము చేత ద్వాదశ్యతిక్రమణ దోషము రాదు. బ్రాహ్మణ తిరస్కారమును ఉండదు. ఇట్లు చేసిన ఎడల దూర్వాసురుడు శపించడు. ఈ జన్మాంతర పాతకము నశించును. రాజిట్లు నిశ్చయించి జలము చేత పారణ చేసెను. అంతలో దూర్వాస మహర్షి వచ్చి అతి కోపముతో నేత్రములతో దహించువాడు వలె అంబరీష మహారాజును చూచి చెవులకు వినశక్యముగాని కఠినమైన వాక్యములను ఈ విధంగా పలికెను. ఓ రాజా, అతిథిగా వచ్చిన నన్ను విడిచి శాస్త్ర మర్యాదను వదిలి ధర్మభంగకారిణి అయిన దుర్బుద్ధితో నీవు ద్వాదశి పారణ చేసితివి. స్నానమాచరించక భుజించువాడు, ఇతరులు పెట్టక తాను ఒక్కడే భుజించినవాడు, అతిథిని రమ్మని పిలిచి తాను ముందు భుజించినవాడు అందరికంటే అధముడు. వాడు అశుద్ధములో ఉండు పురుగువలె మలాసియగును. ఆత్మార్థము వంట చేసుకున్నవాడు వాడు పాపమును భుజించును. అతిథి కొరకై వండింది తానే భుజించినవాడు పాపముల పరంపరను భుజించుచున్నవాడగును. అగ్ని పక్వమైనది గాని పక్వము గానిది గాని ఆకుగాని పుష్పము గాని ఫలము గాని పాలుగాని అన్నమునకు బదులుగా ఏది భుజించబడునో అది అన్నమే అగును. నీవు అంగీకృతుడనైన అతిథిని నన్ను వదిలి దూషిత బుద్ధి గలవాడవై అన్న ప్రతినిధియగు జలమును త్రాగితివి. బ్రాహ్మణ తిరస్కారవైన నీవెట్లు హరిభక్తుడవగుదువు? ఓరి మందుడా, ఎప్పుడైనను బ్రాహ్మణులను తిరస్కారము చేయవచ్చునా? నీకు హరి దేవుడెట్లగును? అతని యందు నీ భక్తి ఎట్టిది? బ్రాహ్మణ విషయమందును హరి విషయమందును నీకంటే పాపాత్ముడు లేడు. నీవు బ్రాహ్మణుడనైన నన్ను వదిలి భుజించితివి గాని బ్రాహ్మణ తిరస్కారవైతివి. బ్రాహ్మణ తిరస్కారముతోనే బ్రాహ్మణ ప్రియుడైన హరిని కూడా తిరస్కరించిన వాడవైతివి. రాజా, ఇప్పుడు నన్ను తిరస్కరించుట మదము చేత నీవు నీ పురోహితుని తిరస్కరించినట్లు తిరస్కరించితివి. ఓరి, నీవు ధర్మాత్ముడనని పేరు పెట్టుకుని ధర్మ మార్గమునను నశింపజేయుచున్నావు.
ఓరి పాపాత్మ, ఈ భూమియందు పుణ్యాత్ముల పాలిట నీవెందుకు ప్రాప్తమైతివి? అనగా నీవు రాజువు కనుక పుణ్యాత్ములు నిన్నాశ్రయించవత్తురు. నీవు దుర్మార్గుడవు కనుక వారిని బాధించదవు. నీవు ధర్మ కంటకుడివి అగుదువు. దూర్వాసురుడు ఇట్లు పలుకుగా విని అంబరీషుడు నమస్కరించి ఇట్లని ప్రార్థించెను. అయ్యా, నేను పాపుడను, పాపకర్ముడను, పాప మనసుడను. నిన్ను శరణు వేడెదను, నన్ను రక్షించుమని కోరెను. నేను ధర్మ మార్గమును తెలియక పాపమును బురదయందు పడి దుఃఖించుచున్నాను. నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను రక్షించుము. నేను క్షత్రియుడను, పాపములను చేసి తిని. నీవు బ్రాహ్మణుడవు, శాంతిరూపుడవు కనుక నన్ను ఎల్లప్పుడూ తప్పక రక్షించుము. బ్రాహ్మణులు క్షమాయుక్తులై యుందురు. మీ వంటి మహాబుద్ధిమంతులు దయావంతులై మా వంటి పాప సముద్రమగ్నులను ఉద్ధరించవలయును. ఇట్లు పాదముల మీద పడి ప్రార్థించుచున్న రాజును కఠినుడైన దూర్వాసురుడు తన ఎడమకాలితో తన్ని దూరముగా పోయి నిలిచి మిక్కిలి కోపంతో శాపమిచ్చుటకు ప్రయత్నించి ఇట్లనియే: రాజా, నేను దయగలవాడనుగాను, నాకు శాంతి లేదు. ఓర్పులేని వారికి ఆలయమైతివి కనుక దూర్వాసురుడు శాంతి లేనివాడని తెలుసుకొనుము. ఇతర మునీశ్వరులందరూ కోపితులై తిరిగి ప్రార్థించిన ఎడల శాంతులగుదురు. కాని నేను కోపితుడనైతేనేని కోపమును తప్పించిన వానికి కఠినమైన శాపమివ్వక శాంతించువాడును గాను. ఇట్లని పలికి అంబరీషునుద్దేశించి శాపమిచ్చెను. ఒకటి మత్స్యము, రెండు కూర్మము, మూడు వరాహము, నాలుగు వామనుడు, ఐదు వికృతముఖుడు, ఆరు బ్రాహ్మణుడై క్రూరుడు, ఏడు క్షత్రియుడైన జ్ఞానశూన్యుడు, ఎనిమిది క్షత్రియుడైన రాజ్యాధికారి కానివాడు, తొమ్మిది దురాచారుడు పాషాండ మార్గవేడియు, పది బ్రాహ్మణుడైన రాజ్యాధికారి కానివాడు, దయాశూన్యుడై బ్రాహ్మణులను హింసించువాడు. నేను శాస్త్రార్థవేదిని కనుక విచారించి జలముతో పారణ బ్రాహ్మణుని కంటే ముందు చేసినను గర్వముతోనున్న నీకు ఈ పది జన్మలు వచ్చును. అనగా పదింటి యందును గర్వమును పొందదగినది ఒక్కటియునూ లేదు. కనుక గర్వించిన వానికి గర్వభంగకరములైన జన్మలను ఇచ్చితినెను. ఇట్లు పది శాపములు ఇచ్చి నన్ను అవమానపరిచిన వానికి ఇంకా శాపమివ్వవలెనని తలచి దూర్వాసురుడు నోరు తెరిచినంతలో అంబరీషుని హృదయమందున్న బ్రహ్మవేద్యుడును భక్తిప్రియుడను శరణాగత వత్సలుడనగు హరి తన భక్తుణ్ణి కాపాడు తలంపుతో బ్రాహ్మణుడి మాటను సత్యముగా చేయవలనన్న తలంపుతోనూ దూర్వాసురుడు ఇచ్చిన పది శాపములు తాను గ్రహించి తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించిన బ్రాహ్మణుని అక్రమమునకు తగిన శిక్ష విధించవలయునని తలచి తన చక్రమును పంపెను.
తరువాత ఆ చక్రము కోటి సూర్యకాంతితో ప్రకాశించు జ్వాలలు మండుచుండగా నోరు తెరుచుకొని పైకి వచ్చెను. దానిని చూచి బ్రాహ్మణుడు భయము పొంది ప్రాణములను కాపాడుకును తలంపుతో పరిగెత్తెను. సుదర్శన చక్రము మండుచున్న జ్వాలలతో ముని వెంటబడెను. ముని ఆత్మరక్షణకై భూమినంతయు తిరిగెను. దూర్వాసురుడు చక్రము చేత భూచక్రమంతయు తిరిగింపబడెను. కాని చక్రభయము చేత మునిని రక్షించువాడు లేకపోయెను. ఇంద్రాది దిక్పాలకులను, వశిష్ఠాది మునీశ్వరులు, బ్రహ్మాది దేవతలు దూర్వాసురుణ్ణి రక్షింపలేరైరి. ఇట్లు తపస్సు చేసుకొను మునీశ్వరుని అతి కోపము చేత బుద్ధి చెడి హరిభక్తునకు అవమానము చేయుట చేత దూర్వాసురునకు ప్రాణ సంకటము తటస్థించెను. ఇది శ్రీ స్కందపురాణే కార్తీక మహత్యే పంచవింశాధ్యాయ సమాప్తః.